ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. మిథున రాశి వారికి దశమ స్థానం మీనరాశి. ఆ దశమ స్థానం మీనరాశిలో కుజ సంచారం దాదాపుగా 39 రోజులు జరగబోతున్నది. అందులో ప్రత్యేకంగా ఏప్రిల్ 23తో మీనరాశిలో ప్రవేశించినటువంటి కుజుడు మే 14 నుంచి జూన్ 1 వరకు కుజ రాహుల కలయిక కూడా దశమ స్థానంలో జరగబోతున్నది. ఈ యొక్క కుజుడు మీకు షష్టమ లాభాధిపతిగా, మిథున రాశి వారికి షష్టమ లాభాధిపతిగా దశమ సంచారం. నిత్యం క్లేశం సదా వ్యాధి సదా భోజన దుర్లభం సదా సంచార ఉద్యోగం దశమస్తే ధరాసుతే. ఈ కుజుడు మీకు ఏదో ఒక చింతన, అనిశం చింతన అంటారు. అంటే నిరంతరంగా మీకు తెలియకుండగానే మీరు తాపత్రయం, అధిక తాపత్రయాలతో మీ వృత్తి కూడా చాలా భారంగా, చాలా దుర్భరంగా, శారీరక మానసిక శ్రమలు అధికంగా ఇలా వృత్తిరీత్యా కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి కొంతమంది వ్యాధులచే కూడా బాధపడవచ్చు, మరి కొంతమంది సాహసమైన పనుల మూలకంగా కూడా బాధపడుతుండవచ్చు. ఏదో ఒకటి మాత్రం ఎలా ఉంది అంటే మిథున రాశి వారికి మీ శ్రమ, మీ కృషి, మీరు చేస్తున్నటువంటి శారీరకంగా మానసికంగా ఒక ప్రళయతాండంలాగా అలా ఉంటుందా అన్నట్టు ధోరణిలో ఉంది. దీన్ని చాలా వరకు ఏంటంటే ఒక యుద్ధం, ఘర్షణాయుతమైనటువంటి యుద్ధం జరుగుతున్నట్టుగా కూడా ఎక్కువగా ఉంటుంది. దీని మూలకంగా మీ ఆరోగ్యాలలో చాలా మార్పులు, సమయానుకూల భోజనాలు కరువు, నిద్రలేమి, ఆర్థికంగా బహుభారం, తర్వాత విశ్రాంతి తీసుకునేటువంటి సమయం కూడా మీకు దొరకకపోవడం ఇలా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలకు, కుటుంబ సౌఖ్యాలకి చాలా దూరంగా ఉంటారు. మీరు నమ్మిన సిద్ధాంతాలు, మీరు చేపట్టిన పనులు, వాటి మీదనే ధ్యాస, సామాజిక స్పృహ. ఒక రకంగా మిథున రాశిలో ఉన్నటువంటి రాజకీయ రంగంలో, రాజకీయ రంగానికి సంబంధించినటువంటి మిథున రాశి నాయకులు నిరంతరమైన పోరాటం చేస్తున్నారు. నిరంతరమైన ఆ కృషి అది వాళ్ళకే అర్థం కావాలి అలా ఉంటుందన్నమాట ఈ తాపత్రయం. అందులో మే 14 నుంచి జూన్ 1 వరకు మీరు చాలా జాగ్రత్తతో ఉండాలి. ఏదో ఒక ప్రత్యేకమైన ఒక విచిత్రమైన అనుభూతి మీరు పొందుతారు, ఒక కొత్త అనుభవాన్ని కూడా పొందుతారు. ఈ లోపుగా కూడా మీ కృషి చాలా విశేషంగానే ఉంటుంది. అయితే మీరు మిథున రాశికి సంబంధించినంత వరకు విచక్షణాపూర్వకంగా మీరు మనస్సుకు వ్యతిరేకంగా నడవకుండా వాస్తవ పరిస్థితులను ఆలోచించి ఎప్పుడు ఏది చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని మీరు నిర్ణయించుకొని ఒక అడుగు ముందుకు వేస్తే పర్వాలేదు. కానీ ఎవరినో మెప్పించాలనో ఏదో చెయ్యాలనో మీకు గమ్యం తెలియకుండా, మీకు దారి తెలియకుండా మీ నిర్ణయాలు అలా అస్పష్టంగా ఉంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కూడా మిథున రాశి వారికి ఉన్నాయి. మీరు సమయం మనది కాదు, కొంత తగ్గి ఉండాలి అన్న ఆలోచన ఉంటే బాగుంటుందో ఏమో అనేది మా అది అవకాశం. మరి ఈ సంచారం, ఈ తిరుగుడు ఇవన్నీ కూడా మీకు ఎక్కువగానే ఈ మాసంలో ఉంటుంది కాబట్టి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులు కూడా మీ మీద పనిచేస్తుంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ప్రజాహిత కార్యక్రమాలు, ప్రజా సంబంధమైనటువంటి వ్యవహారాలు, పత్రికా రంగాలు, తర్వాత అత్యవసర ఉద్యోగ రంగాలు, న్యాయ వృత్తులు, వైద్య వృత్తులలో ఉన్నటువంటి మిథున రాశి వారికి చాలా విశేషమైనటువంటి శ్రమతో మీరు ఫలితాలు సాధించుకోబోతున్నారు. విశేషమైన శ్రమ అనేది కనబడుతున్నది. ఇందులో ఉన్నటువంటి మృగశిర నక్షత్ర జాతకులకు మే 14 నుంచి జూన్ 1వ తేదీ వరకు కొన్ని వ్యవహారాలు మీకు సుముఖంగా ఉన్నాయి. మరి కొన్ని వ్యవహారాలు మీకు ప్రతికూలంగా ఉన్నాయి. జాగ్రత్తగా మీరు ఏప్రిల్ 27 నుంచి మే 14 వరకు ఉన్న పరిస్థితులు మీకు అనుకూలించవచ్చు. మే 14 నుంచి జూన్ 1 వరకు ఉన్న పరిస్థితులు కొంత ప్రతిఘటించవచ్చు. అలాగే ఆరుద్ర నక్షత్ర జాతకులకు ఉద్యోగ రంగంలో కానీ, వ్యవహార రంగంలో కానీ, అత్యంత సన్నిహితులతో కానీ, అయిన వారితో కానీ మీకు ఏప్రిల్ 27 నుంచి మే 14 వరకు ఘర్షణాయుతమైనటువంటి వాతావరణం, చిన్న చిన్న ప్రయాణాలతో, ఆర్థిక పరిస్థితులు అత్యధిక ఖర్చులతో ఉండడంతో పాటు కుటుంబ వ్యక్తులతో కానీ, అత్యంత సన్నిహితులతో కానీ కొంత వైరుధ్యాలు, విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తదనంతరం మెల్లగా మీ పరిస్థితులు అనుకూలిస్తాయి. పునర్వసు నక్షత్ర జాతకులకు ఆకస్మికంగా కొంత మీరు చేస్తున్న కృషిలో కొద్ది అభివృద్ధి కనబడుతున్నది, ధన సంపాదన కనబడుతున్నది. ముఖ్యంగా ఇతరుల సలహాలు మీరు తీసుకుంటారు, అనుభవజ్ఞుల యొక్క సహకారాలు మీకు లభిస్తాయి. ఇది ఏప్రిల్ 27 నుంచి మే 14 వరకు. ఆ తదనంతరం ఉన్న పరిస్థితులు కొంతవరకు మీకు భిన్నంగా కనబడుతున్నాయి. అయినంత వరకు మీరు వివాదాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆర్థికపరమైన విషయాలలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం పునర్వసు నక్షత్ర జాతకులు మిథున రాశిలో ఉన్నటువంటి వారికి కనబడుతున్నది.
ఇది ఉన్నప్పటికీ కూడా మీకు దశమస్థాన ఫలితాలతో పాటు లోహమూర్తిగా కూడా మీకు ఇబ్బంది కలగజేస్తున్నాడు. కాబట్టి మీకు కొన్ని అవమానాలు, నిందలు ఇత్యాదులు కూడా కలగవచ్చు. జాగ్రత్తలు అవసరం. ప్రయాణాల్లో కూడా జాగ్రత్తలు అవసరం. మరి మీరు చేసుకోవలసినటువంటి పరిహారాల విషయంలో అరకిలో మిరియాలు, కిలో రాళ్ల ఉప్పు 4 మంగళవారాలు ఎవరికైనా దానం చేయండి. లేదా దేవాలయ ప్రాంగణంలో ఏదైనా చెట్టుపాదులో వేయండి. అలాగే మీరు కుజ గాయత్రి, రాహు గాయత్రి మంత్రాలను పఠించడానికి ప్రయత్నం చేయండి. కుజ గాయత్రి మంత్రం: ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. ఇది ప్రతినిత్యం 7 పర్యాయాలు. అలాగే రాహు గాయత్రి: శీర్షరూపాయ విద్మహే వక్రపథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఇది 9 పర్యాయాలు కానీ 18 పర్యాయాలు కానీ, ముఖ్యంగా మే 14 నుంచి జూన్ 1 వరకైనా ఈ యొక్క మంత్రాలను మీరు ప్రతినిత్యం పఠించినట్టయితే కొన్ని మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని కష్టాలు దూరం అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంత మనసు ప్రశాంతంగా ఉండడానికి కూడా అవకాశం ఉంది. ఇది తప్పకుండా మీరు పఠించుకోండి, ఈ పరిహారాలు చేసుకోండి. ఇది మిథున రాశి వారికి దశమ స్థానంలో మీనరాశిలో కుజ సంచార ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. మీ mvsharma astrologer. శుభం.